ఆశ్రయదుర్గమైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. ఉదయకాల సమయము Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. పాట పాడుకుంటూ దేవుణ్ణి ఆరాధిద్దాం. హల్లెలూయా. ప్రభునామం నాశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదను. ప్రభునామం నా ఆశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదను. యెహోవా నిసియే ఎల్లప్పుడూ జయమిచ్చును. యెహోవా నిసియే ఎల్లప్పుడూ జయమిచ్చును. జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది, జయమున్నది నాకు జయమున్నది. ప్రభు నామం నాశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదను. ప్రభు నామం నాశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదను. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమైన యేసయ్య వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మరి ఉదయకాలము నవంబర్ 18వ తారీఖు వాక్యము చదువుకున్నాం. Joshua 1st chapter 6th verse, యెహోషువ 1:6, నిన్ను విడువను నిన్ను ఎడబాయను. ఆమేన్. హల్లెలూయా. ఈ మాట దేవుడు అనేక మందితో చెప్పి ఉన్నాడు, కానీ యెహోషువకు ప్రత్యేకంగా చెప్తున్నాడు. యెహోషువకు దేవుడిచ్చిన అద్భుతమైన వాగ్దానం ఇది. అద్భుతం అంటే అద్భుతమైన వాగ్దానం. ఎందుకంటే అంతకుముందు యెహోషువ నాయకుడైన మోషే మృతి పొంది ఉన్నాడు. ఆ మోషే మృతి పొందిన తర్వాత ఇజ్రాయెల్ ప్రజలందరూ మోషే చనిపోయిన దానిని బట్టి ఎంతగానో దుఃఖిస్తూ, ఎంతగానో వేదనలోనూ అనేకమైన ఆలోచనలు కలిగి ఉన్నారు. మేమందరము ఈడి దాకా వచ్చి ఉన్నాం, అంటే యొర్దాను నది దాకా వచ్చాం, మేము యెరికో పట్టణం దాకా వచ్చి ఉన్నాం. మేము ఇప్పుడు పరిశుద్ధమైన వాగ్దానపు దేశంలో ప్రవేశించాలి. మమ్మల్ని ఎవరు మమ్మల్ని ఈ దేశంలోకి ప్రవేశింప చేస్తారని వారు ఎంతగానో ఆలోచనలో ఉన్నప్పుడు వారితో దేవుడు మాట్లాడిన మాట, లేకపోతే మోషేతో దేవుడు మాట్లాడిన మాట, అటు నీ తర్వాత ఇజ్రాయేల్ ప్రజలను దేవుని ఏమంటారు వాగ్దానపు దేశములోకి నేను యెహోషువ ద్వారా తోడుకొని వెళ్తాను అన్న మాటకు దేవుడు నిశ్చయిస్తూ, దేవుడు దాన్ని స్థిరపరుస్తూ ఇస్తున్న వాగ్దానం. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండుము, వారికి ఇచ్చేదనని నేను వారి పితరులకు ప్రమాణము చేసిన ఈ దేశం నిశ్చయముగా నీవు ఈ ప్రజలు స్వాధీనము చేసేదవు. ఆమేన్, హల్లెలూయా. నీవు చేస్తావు ఈ ప్రజలకు ఈ దేశమును స్వాధీనపరుచుకునేటట్టు, స్వాధీనము చేసుకునేటట్టు. ఆమేన్. ఎంత గొప్ప ధన్యత చూడండి. ఆ వాగ్దానపు దేశము స్వాధీనపరచుకోవటం, it's not a ordinary blessing. అబ్రహాముకి ఇవ్వబడింది, అటు తర్వాత ఇస్సాకుకి ఇవ్వబడింది, అటు తర్వాత యాకోబుకి ఇవ్వబడింది, అటు తర్వాత యాకోబు సంతానానికి ఇజ్రాయెల్ ప్రజలందరికీ ఇవ్వబడింది. వాగ్దానం వారికి ఇవ్వబడింది. కానీ దాన్ని స్వాధీనపరచుకోవటం, దాన్ని స్వాతంత్రించుకోవటము యెహోషువ ద్వారా సాధ్యపరచబడింది. వాగ్దానం ఎవరికి ఇవ్వబడింది? దానికన్నా వాగ్దానాన్ని ఎంతమంది దాన్ని స్వాధీనపరుచుకున్నారన్నది ముఖ్యము. హల్లెలూయా. నీకు వాగ్దానం ఇవ్వబడింది, ఆ వాగ్దానం నీ జీవితంలో నువ్వు స్వాధీనపరుచుకున్నావా? నీ జీవితంలో ఆ వాగ్దానము స్వతంత్రించుకోగలిగావా? నీ జీవితంలో ఆ వాగ్దానము సంపూర్తి చేయబడిందా? నీ జీవితంలో వాగ్దానము నెరవేర్చబడిందా? చూడండి, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. హల్లెలూయా. I will never leave you nor forsake you. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాడండి. నీ జీవితంలో వాగ్దానము నెరవేర్చబడే వరకు, నీ జీవితంలో వాగ్దానం సంపూర్తి చేయబడే వరకు, నీ జీవితంలో వాగ్దానము పూర్తి చేయబడే వరకు దేవుడు నిన్ను విడిచిపెట్టడని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం, ఈ సంవత్సరంలో 10 మాసాలు అయిపోయినాయి, 11వ మాసం కూడా అయిపోతుంది. మరి దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, మరి 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖున నేటి దినము వరకు నా జీవితంలో వాగ్దానం చేయబడలేని నువ్వు బాధపడుతున్నావేమో, దుఃఖపడుతున్నావేమో, వేదన చెందుతున్నావేమో, పర్వాలేదు, ఇంకా ఒక మాసం ఉంది. దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మన వాగ్దానాలను సంపూర్తి చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. ఆనాడు యెహోషువను దేవుడు అంటున్నాడు, నీవు ఈ ప్రజలకు ఈ దేశమును స్వాధీనపరుస్తావు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. ఈ ప్రజలకు ఈ దేశమును నీవు స్వాధీనపరుస్తావు. ఎస్, మనము ఈ లోకంలో మనకి ఇవ్వబడిన ప్రతి వాగ్దానము స్వాధీనపరుచుకుంటున్నాము. దేవుడు అంటున్నాడు ఈ ఉదయకాలము, నీ జీవితంలో ప్రతి వాగ్దానమును స్వాధీనపరచుకోబోతున్నావు, నీ జీవితంలో ప్రతి వాగ్దానం నేను నెరవేర్చబోతూ ఉన్నాను అని.
కాబట్టి ధైర్యంగా ఉండు, నిబ్బరం కలిగి ఉండు. ఎందుకు నిబ్బరం కలిగి ఉండాలి? ఎందుకు ధైర్యంగా ఉండాలి? దేన్ని బట్టి ధైర్యంగా ఉండాలి? చాలా మంది అంటారు, ఎందుకు ఉండాలండి నిబ్బరంగా, ఇన్ని సమస్యలు ఉంటే? అంటే దేవుని వాగ్దానం నెరవేర్చబడుతుంది కాబట్టి నిబ్బరంగా ఉండు. ఎందుకు ధైర్యంగా ఉండాలి? Yes, God is going to fulfil his promise in your life. Be courageous, be bold. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇంకా నువ్వు వాగ్దానాన్ని నెరవేర్చబడాలని దిగులు పడుతున్నావేమో, వాగ్దానాలు సంపూర్తి చేయడాలని కలత చెందుతున్నావేమో, నిరాశ చెందుతున్నావేమో, నిస్పృహకి వెళ్ళిపోతున్నావేమో. కలత చెందకు, నిరాశ చెందకు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇచ్చిన వాగ్దానమును రూఢిగా నీ జీవితంలో నేను నెరవేరుస్తాను అని. రూఢిగా నెరవేర్చే దేవుడు మన దేవుడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మన దేవుడు. ఆయన మాట తప్పటానికి నరుడు కాడు. He is not a man to lie. He is the God who fulfil his promise. ఆయన తన మాటలను, తన వాగ్దానమును నెరవేర్చే దేవుడై ఉన్నాడు. యెహోషువతో అంటున్నాడు ఈ ఉదయకాలము, నీతో కూడా అంటున్నాడు దేవుడు, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. I will never leave you nor forsake you. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి నీకు వందనాలు. యెహోషువతోనూ మాట్లాడినట్టు మాతోనూ మాట్లాడుతున్నావు, మమ్మల్ని బలపరుస్తున్నావు, మమ్మల్ని ధైర్యపరుస్తున్నావు, మమ్మల్ని ప్రభా ప్రోత్సహిస్తూ ఉన్నావు, మమ్మల్ని ప్రభా నిలబెడుతూ ఉన్నావు నీ మాటల చేత. మేము వాటన్నిటిని గ్రహించిన వారమై ఇంకా నమ్మకముతోనూ తండ్రి, ఇంకా విశ్వాసముతోనూ, ఇంకా నిరీక్షణతోనూ నీ వాగ్దానం పొందుకునే, అనుభవించే కృప, దాన్ని స్వాధీనపరుచుకునే కృప, దాని ప్రభా మేము ప్రభా స్వతంత్రించుకునే కృప మాకు దయచేయండి. ఇంకా ప్రభా తండ్రి నీకు వందనాలు. అనుభవించని వారు అవిశ్వాసంలోకి వెళ్ళిపోతుంటే వారిని విశ్వాసంలో స్థిరపరచండి. నువ్వు నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చుటకు నీవు ప్రభా దేవుడవై ఉన్నావు, నమ్మకమైన దేవుడవై ఉన్నావు ప్రభా. నువ్వు మాట తప్పని దేవుడవు ప్రభా. నీకు స్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడుగుచూ వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.